ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
నిర్గమ 3:19వ వచనంతో ఆరంభిద్దాం. ఐగుప్తు రాజు మహాబలముతో మీ మీదికి వచ్చి మిమ్ము పోనీయడని నేను ఎరుగుదును, బలవంతంగా అలా చేస్తే తప్ప. కానీ నేను నా చెయ్యి చాపి, దేవుడు అంటున్నాడు, ఐగుప్తు మధ్యమున నేను చేయదలిచియున్న నా అద్భుతములన్నింటినీ చూసి దాన్ని పాడు చేసేదను. అటు తర్వాత అతడు మిమ్ము పంపివేయును. మరియు నేను ఈ జనుల ఎడల ఐగుప్తీయులకు కటాక్షము కలుగజేసేదను కనుక మీరు వెళ్ళినప్పుడు వట్టి చేతులతో వెళ్ళరు. ప్రతి స్త్రీయు, నాకిది ఇష్టం, ప్రతి స్త్రీయు తన పొరుగు దాన్ని, తన ఇంట నుండి దాన్ని, వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను ఇమ్మని అడిగి తీసుకొని మీరు వాటిని మీ కుమారులకును మీ కుమార్తెలకును ధరింపచేసి, నాకు ఇది ఇష్టం, ధరింపచేసి ఐగుప్తీయులను దోచుకొందురు అనేను. దేవుడన్నాడు, బంధకంగా ఉన్న ఆ చోటు నుంచి పిలవడమే కాదు, మీరు శత్రువు వద్ద ఉన్న మంచి వాటన్నిటినీ తీసుకుని ధరించి వాటిని ఆనందించాలని అంటున్నాను. ఎందుకంటే ఏదేమైనా అదంతా నా బిడ్డలు పొందవలసిందే కనుక. హల్లెలూయా. అందుకు మోషే, చిత్తగించుము, వారు నన్ను నమ్మరు, వాళ్ళు నా మాట వినరు, యెహోవా నీకు ప్రత్యక్షము కాలేదు అందురు అని ఉత్తరమిచ్చెను. ఊహించగలరా దేవుడు ఎంత అలసిపోతాడో? నిజంగా ఊహించగలరా ఎంత అలసిపోతాడో? అపరిచితుల మధ్యకు అడుగు వేసే ధైర్యం, గట్స్ ఉన్న ఎవరికోసమైనా వెతకడానికి దేవుడెంత అలసిపోతాడో ఊహించండి. ఇష్టపడ్డం, అవసరమైతే తప్పుగా ఉండడానికి, వాళ్ళు వీలైనంత మంచిగా ఉంటారా అని తెలుసుకోవడానికి. జీవితమంతా భయపడకండి తప్పు చేస్తారేమో అని. అడుగు వేసి తెలుసుకోండి. ఈ పూర్తి విషయం అలా అలా సాగిపోతుంది. నిజం చెప్పాలంటే అంతా చదవడానికి టైం తీసుకొని అయితే అది హాస్యాస్పదంగా అవుతుంది కనుక. దేవుడు మోషేకు చూపించాడు 3-4 గొప్ప అద్భుతాలను. తెలుసా? అతని కర్ర ఆ శక్తితో నిండిపోయింది. అతను చేతిని లోపల పెట్టగానే కుష్టు వచ్చింది, తీయగానే బాగైంది. దేవుడు అద్భుతాలన్నింటినీ చూపించాడు. తర్వాత ముందుకెళ్ళి 10వ వచనాన్ని చూస్తే మోషే దేవునితో ఇలా అన్నాడు, ప్రభువా, ఇంతకు మునుపైన్ను నీవు నీ దాసునితో మాట్లాడినప్పటి నుండి అయిన్ను నేను మాట నేర్పరిని కాను, నేను నోటి మాంద్యము నాలిక మాంద్యము గలవాణ్ణని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునకు నోర్చినవాడు ఎవడు అనెను.
నాకు గుర్తుంది ఇలా అనడం, దేవా నేను ప్రజల ముందుకెళ్ళి మాట్లాడలేను, నాకు మంచి స్వరం లేదు, మధురమైంది, స్త్రీల స్వరం లాంటిది, నాది ఆడదానికంటే మగవాని గొంతులా ఉంటుంది. అయితే దేవుడు నాకు నోరిచ్చాడు కాదా? ఏదైనా ఒక కారణానికే ఇస్తాడు. నా స్వరం ఒకలా అధికారపూర్వకంగా బూమింగ్గా ఉంటుంది. బహుశా మీరు నిజం తెలుసుకోవాలంటే నా స్వరం ఎలా ఉంటుందంటే పురుషులు కూడా ఆగి వినాలి అనుకుంటారు. అవును, పురుషులకు కష్టంగా ఉండేది ఒకవేళ ఇలా ఉంటే, వెల్ గుడ్ మార్నింగ్ ఎవ్రీబడి, మీరు తెలుసుకోండి. నాకు గుర్తుంది, బైకర్ టైప్ అతను ఒకడు చికాగోలో మా కారు దగ్గర ఆగడం. అప్పుడు మేము రేడియోలోనే వచ్చేవాళ్ళం, టీవీలో కాదు. నన్ను చూడలేరు, నా స్వరం వినగలరు అంతే. చికాగోలో నేను మీటింగ్ చేస్తున్నాను. అతను ఫుల్ లెదర్ డ్రెస్తో, పోనీటైల్, టాటూస్, చెవుల చుట్టూ రింగులు పెట్టుకుని ఉన్నాడు. హే సిస్టర్, మీతో కొంచెం మాట్లాడాలి, నాకు సంతోషంగా ఉంది. మీకు ఫన్నీ కథని చెప్పనా అన్నాడు. మ్యాన్, నేను ఎలాంటి వాడిని అంటే ఏ స్త్రీ నాకు ఏమీ నేర్పించకూడదు అన్నాడు. అసలు సమస్య ఏమిటంటే 6 నెలలు రేడియోలో మీ బోధనలు విన్నాను, మీరు స్త్రీ అని తెలియక ముందు అన్నాడు. అప్పటికే ఆలస్యం అయిపోయింది దేవునితో వాదించడానికి, ఎందుకంటే మీ జీవితం మీద ఉన్న అభిషేకం అప్పటికే నన్ను మార్చివేసింది. ఆమేన్. స్పాకి ఫోన్ చేశాను గత ఏడాది ఫేషియల్ కోసం. మీకు జరిగింది నిజం చెప్తున్నాను. స్పాకి ఫోన్ చేశాను ఫేషియల్ కోసం. నేను జాయిస్ మేయర్ని వచ్చి ఫేషియల్ చేయించుకోవాలి. ఒక స్త్రీ అంటుంది, మీకు ముఖం మీద జుట్టుందా? ఆమె ఏమంటుందో నాకు అర్థం కాలేదో ఆలోచించి అన్నాను, అవును ఉంది, ఐబ్రోస్ ఉన్నాయి, I lashes ఉన్నాయి. ఆలోచిస్తున్నాను ఏమనంటే ప్రతి ఒక్కరికి ముఖం మీద ఎంతో కొంత ఉంటుందిగా అన్నాను. అవును ఉంది కొంచెం అని. ఆ మంది కాదు నా అర్థం, మీకు గడ్డం లేదు గోటి ఉందా? అప్పుడు ఎంతో గట్టిగా నవ్వేశాను. దేవుడే నువ్వు అరగంట నవ్వుకున్నావు. నేను చెప్పాను, అంటే ఇండియాలో కూడా, ఆఫ్రికాలో, న్యూ గినియాలోనూ అది చెప్తే నవ్వారు. ఒకవేళ అపవాది నేను అభద్రంగా ఫీల్ అవుతానని అనుకుంటే అతను తప్పు అంచనా వేశాడు. ఎందుకంటే నాకు తెలుసు క్రీస్తులో నేను ఎవరినో, వాళ్ళు ఏమనుకున్నా సరే నేను పట్టించుకోను. అయితే చెప్పగలను, ఎప్పుడూ అలానే జరిగేది కాదు. ఒకరోజు గతంలో ఉండేదే నాకు అలా జరుగుంటే ఇబ్బంది పడిపోయి కోపం వచ్చి ప్రతిదాని మీద విసుగు చూపించేదాన్ని. బహుశా కొన్నిసార్లు దేవుడు కొన్నిటిని సెట్ చేస్తాడు, మనం అది గుర్తించం కూడా. ఎందుకంటే నేను స్పాకి వెళ్ళినప్పుడు నాతో ఫోన్లో మాట్లాడిన స్త్రీ ఫేషియల్ చేయాలనుకున్నాను, ఆమె చేసింది కూడా. నేనెంతో అందంగా డ్రెస్ అయి ఉన్నా.
ఆమె అంది, I'm sorry. ఇంకా అంది, మా బాస్కి చెప్పాను, ఏమనంటే ఆమె పేరు విని కూడా తెలియలేదు ఆమె స్త్రీ అని. <laughs> చూడండి, ఆమె అంది, అయితే సమస్య ఏమిటంటే నాకు అంకుల్ జాయిస్ ఉన్నారు. ఇప్పుడు ఛాన్స్లు ఏమున్నాయి? అపవాది మిమ్మల్ని తొక్కివేయనీయకండి. మీకు మిగతా వారందరికీ ఉన్నవే లేనందువలన, మీకు ఉన్నది కొంచెం వేరుగా ఉన్నందున వారికి ఉన్న దానికంటే. కమాన్, మోషే అతనేం కాదో అదే చెప్తున్నాడు. బహుశా చివరికి దేవుడు దాంతో అలసిపోయింటాడు. మోషే అన్నాడు, నేను మాట నేర్పరిని కాదు, నోటి మాంద్యం, ఇది కాదు అది కాదు. ప్రభు అన్నాడు, నీకు నోరిచ్చిన వాడెవడు? తర్వాత 12వ వచనంలో చెప్తాడు, కాబట్టి వెళ్ళుము, నేను నీ నోటికి తోడై ఉండి నీవు ఏమి పలుకవలసింది బోధించేదనని చెప్పాను. 13 అందుకతడు, అయ్యో ప్రభువా, నీవు పంపతలించిన వారినే పంపుమనగా అతడు తోసేస్తున్నాడు, ఇంకెవరినైనా పంపు. 14వ వచనం, అప్పుడు ప్రభువుకు మోషే మీద ఎంతో కోపం వచ్చింది. కమాన్, దేవునికి కోపం వచ్చేంత వరకు దేన్నైనా లాక్కండి. మీరు నిర్ణయించుకోండి, దేవుడు మీ వల్లే మిమ్మల్ని ఉపయోగించడని. పగిలిన కుండల్లోంచి ఆయన జ్యోతి మరింతగా ప్రకాశిస్తుంది. కనుక మీరు అలా ఫీల్ అయితే మీరు ఒక పాత పగిలిన కుండ అని. అది శుభవార్త. ఎందుకంటే దేవుడు ఆయన వెలుతురుని మీలో ఉంచినప్పుడు ఎన్నో బలహీనతలుంటాయి ఆయనకి చూపించడానికి. ఎవరైనా ఆమెను చెప్తారా? తర్వాత కావాలనుకుంటే యిర్మీయాకు వెళ్ళవచ్చును, టైం తీసుకుని అక్కడికి వెళ్ళను. 4వ వచనంలో యెహోవా ఇలా సెలవిచ్చెను, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించితని యిర్మీయా ముందుగా చెప్పింది, నేను చిన్నవాణ్ణి, చాలా ఇది, నేను అది కాదు, మరింకేదో కాదు, కనుక నేను చెప్పగలిగిందంతా ఏమిటంటే దేవుడు దాంతో అలసిపోయి ఉంటాడు. ఆయనకి ధైర్యం కలవారు కావాలి, అది అర్థం చేసుకునేవారు కావాలి. ఏమనంటే అది నా గురించి కాదని, మీ గురించి కాదు, మీరేం చేయలేరో మీరేం కాదు అన్న దాని గురించి కాదని, అదంతా ఆయన ఎవరన్నది, ఆయన ఏమిటో, ఏం చేయగలడో, ఏం చేశాడన్న దాని గురించి. మీరు మీ మనసులోంచి స్వాభావికంగా మీ గురించి తీసివేసి క్రీస్తులో మీరు ఎవరో తెలుసుకోండి. మీరు నిటారుగా నిల్చుని మీ తలనెత్తి కృంగిపోతున్న భుజాలను పైకి లేపి ఇలా అనండి, అపవాది, నన్ను అవమానంగా ఫీల్ అయ్యేలా చేసే రోజులు అన్నీ కూడా పోయాయి. నీకు నోటీస్ ఇస్తున్నాను, ధైర్యంగా ఉన్నానని, దేవునిలో బలంగా, ఆయన శక్తిలో బలంగా. మీరెవరో తెలుసుకున్నప్పుడు ప్రజల చేత కంట్రోల్ చేయబడరు, అపవాది చేత కంట్రోల్ చేయబడరు. చెప్పింది విన్నారా? మీరెవరో తెలుసుకున్నప్పుడు అపవాది లేదా ప్రజల చేత మ్యానిపులేట్ చేసి కంట్రోల్ చేయబడలేరు.
ఎందుకంటే వాళ్ళు మీకు సైలెంట్ సందేశాన్ని ఇస్తే, మేము చెప్పింది చెయ్యకపోతే అప్పుడు నిన్ను గ్రూప్లోంచి బయటకు తోసేస్తాం, మీరు నేను బ్రతుకుతాను. నేను ఎప్పుడూ ప్రయాణిస్తుంటాను. చూడండి, ఎప్పుడూ ప్రయాణం చేస్తూ ఉంటే అది ఒకలా చూడు, నీకు మామూలు జీవితం లేదు, నీకు కొత్త నార్మల్ది ఉంది. కొన్నిసార్లు అది కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది ఇంటి వద్ద ఉన్నప్పుడు కూడా, ఎందుకంటే నాకు నార్మల్ జీవితం ఉండదు. ఒకలా దేనిలోనూ నేను భాగం కాదు, ఎందుకంటే చూడండి నేను అక్కడ దానిలో భాగంగా కూడా కాను. కనుక ఒకసారి దేవునితో అన్నాను, ఏమనంటే, దేవా నాకు ఒక చిన్న గ్రూప్లోని భాగం కావాలనుంది, అంటే ఒక చిన్న గ్రూప్ బైబిల్ స్టడీ లాంటిది లేదా వేరే ఏదైనా. ఆయన అన్నాడు, నువ్వు ఒక చిన్న గ్రూప్లోని భాగానివే, తండ్రి కుమార పరిశుద్ధాత్మ, పద వెళ్దాం. ఓకే సరే, అది దాన్ని సెటిల్ చేస్తుంది. నేను వెళ్ళిన ప్రతి చోట నా గ్రూప్ ఉంటుంది. ఆమేన్. తండ్రి కుమార పరిశుద్ధాత్మ. కమాన్, మీకు మీరు సారీ ఫీల్ అవడం మానండి. క్రీస్తులో మీరెవరో తెలుసుకోండి. నిటారుగా నిల్చోండి. మీకు తెలుసుగా నాకేం జరిగిందో, ప్రజలు నా పట్ల ఎలా ప్రవర్తించారో, నేను ఎదిగేప్పుడు ఏం జరిగిందో మీకు తెలియదు. ఎన్నిసార్లు నేను ఓడిపోయానో దాన్ని విదిలించేయండి, విదిలించేయండి. మీతో మీరు మంచిగా మాట్లాడుకోండి. వాక్యాన్ని తీసి చదివి ఇలా అనండి, నాకు అనవసరం గతంలో ఎన్నిసార్లు ఓడిపోయినా ఈరోజు కొత్తదేనే. ఎవడైనా ఉంటే ఎక్కడా? క్రీస్తులో. ఎవరు? ఎవడైనా, అందులో ఏ స్త్రీ అయినా ఉంది. ఎవడైనా ఉంటే ఎక్కడా? క్రీస్తులో. అతనేమిటి? నూతన సృష్టి. అతనికి ఏమవుతుంది? పాతవన్నీ గతించిపోయి సమస్తము నూతన మగును. క్రీస్తులో ప్రతి ఒక్కరోజు ఒక నూతన ఆరంభమే. ఆమేన్. మీరు అనవచ్చు, తెలుసా నాకెవరితోనో పెళ్ళయింది, వాళ్ళు నన్ను తిరస్కరించారు, మరొక స్త్రీతో వెళ్ళిపోయాడు. ఇంకొక విషయం, నేను పనికిరాని దాన్నని తెలుసు, లేదా వేరే విధంగా ఒక స్త్రీ మరొక పురుషునితో పారిపోయింది, మనసు విరిగిపోయింది, దానంతటి నుంచి అపవాది మిమ్మల్ని ఒప్పించాడు, నువ్వు ఇది కాదు, అది కాదు, మరింకేదో కాదు అని మిమ్మల్ని విదిలించుకుని ఇలా అనాలి. ఏమిటో తెలుసా? వాళ్ళు మూగవాళ్ళు. ఎందుకంటే మంచి వాళ్ళు దొరికినందున. ఆమేన్. హే, దేవుణ్ణి పట్టుకుని వేళ్లాడండి. ఆయన మార్గాలు ఆయనకున్నాయి. 2 కొరింథీ 5:21, మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు.
పాపమే ఎరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. మళ్ళీ అందులో ఉంది క్రీస్తులో. కనుక అర్థం చేసుకోండి, మీలో కాదు. మీలో సామర్థ్యం లేదు కావలసినంత మంచి కార్యాలను చేయడం దేవుని యందు నీతి అనే టైటిల్ని పొందడానికి. అయితే క్రీస్తులో దేవుని ముందు మీరు నీతిమంతులు. దేవుని ముందు మీలో తప్పు ఉండదు, నీతి ఉంటుంది. మీరు అనవచ్చు ఇప్పుడు, ఆగండి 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 ఆగండి, నేనెన్నో తప్పులు చేస్తుంటాను. మీరు చేసేదాని గురించి చెప్పడం లేదు, చెప్పేది మీరెవరన్నది. నా బిడ్డలు ఎదిగే సంవత్సరాలన్నిటిలో ఎన్నో మూగ పనులు చేస్తుంటారు. అయితే వాళ్ళు ఎల్లప్పుడూ మేయర్సే. అదెన్నడూ మారలేదు. వాళ్ళు ఎవరన్నది ఎన్నడూ మారలేదు. వాళ్ళు చేసింది నాకు సూట్ కానందున. కనుక మనం అనుకుంటాం దేవుడు వేరుగా ఉంటాడని. మీరు ఆయన బిడ్డ కాకుండా పోరు గందరగోళం చేసినందున ఆయనకి మీ మనసు తెలుసు, దేవునికి మీ మనసు తెలుసు. మీకు విషయం చెప్తాను, నిజంగా ఇక్కడ ఈ రూమ్లో కూర్చున్న వారికి ఎలాంటి కారణం ఉండదు. బహుశా టీవీని చూసే వారికి కూడా మీరు ఈ పొడవాటి ప్రసంగంలో ఇరుక్కుని పోతే, మీరిలా అంటున్నందున కేవలం నీతి అనే నిజం వల్ల మీరుగా ఇక్కడికి వచ్చారంటే, ఇక్కడికి రావడానికి ఎన్నో కష్టాలను దాటి హోటల్కి డబ్బులు కట్టారు, బేబీ సిట్టర్స్కి సెలవు తీసుకున్నారు, ఇక్కడికి వచ్చారు దేవుని వాక్యాన్ని వినడానికి. గిల్టీగా ఫీల్ అవడానికి మీకు కారణమే లేదు మీ జీవితంలో నేరాభావంగా ఉన్న దాని గురించి. ఎందుకంటే మీరు చూపిస్తున్నారు ఇక్కడికి వచ్చి ఏమనంటే, మీరు ఏది మంచి అది చేయాలనుకుంటున్నారు, దేవునితో మంచి సంబంధాన్ని కోరుకుంటున్నారు. మీరు ఏమవుతారో అది దేవుడు చూస్తాడు. మీరు ఇప్పుడు ఎంత నీతిగా ఉన్నారన్నదే కాదు, ఆయన ఆరంభం నుంచి ముగింపు వరకు చూస్తాడు. ఆ చెత్తనంతా విదిలించి వేయండి. అపవాది నాశనం చేయడానికే ట్రై చేయడు. మీరు జైంట్ కిల్లర్ కాకుండా ఆపడానికి ట్రై చేస్తాడు. మీరు సంతోషంగా ఉండకుండా ఆపడానికి ట్రై చేస్తున్నాడు. లక్ష్యాన్ని చేరకుండా, శాంతి లేకుండా. మీకు తెలుసో తెలీదో నాకు తెలీదు, మీరెంతో అద్భుతమైన వ్యక్తి. అపొస్తలుడైన పౌలు అద్భుతమైంది చెప్పాడు. నిన్న రెస్ట్ తీసుకుంటున్నాను, దేవుడు ఈ వచనాన్ని గుర్తు చేశాడు, దాన్ని ఈరోజు సందేశానికి జోడించాను. ఫిలిప్పీ 3:9 పౌలు అన్నాడు, అన్నిటికంటే ఎక్కువగా నాకు ఒకటి ముఖ్యమైంది, అది ఏమిటంటే క్రీస్తుని సంపాదించుకుని ఆయన యందు అగుపడవలెను. ధర్మశాస్త్రమూలమైన నా నీతిని గాక విశ్వాసమును బట్టి దేవుడు అనుగ్రహించి నీతి గలవాడనై ఉండవలెను. ఎందుకంటే నిజంగా సత్యం ఏమిటంటే మనం ఎంత మంచిగా ప్రవర్తించినా అదెన్నటికీ సరిపోదు.
ఎప్పటికైనా దేవుని సన్నిధిలోనికి రావడానికి, ఎందుకంటే ఆయనంత పవిత్రుడు. మధ్యవర్తిగా క్రీస్తు లేకుండా, మన మధ్యలో వానిగా ఆయన లేకుండా దేవుని పవిత్రత మనల్ని నాశనం చేస్తుంది. అదంతా అద్భుతమైనది. కనుక మనం ఎన్నడూ ఆశించలేం దేవునితో ఎటువంటి సంబంధాన్నైనా మన నీతి వలన అయినా మంచివే చేయడానికి ప్రోత్సహించబడుతున్నాం, నీతిని వెంటాడడానికి. అయితే మనం ఎన్నడూ నీతిని వెంటాడలేము దేవునితో ఏదైనా లాభం పొందడానికి. నీతిని ఎందుకు వెంటాడతామంటే దేవునిలో మనకున్న దాని వల్లనే. మీకు అర్థం కాలేదు. ముందుగా ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు, తర్వాత ఆయన మనం మంచిని చేయాలంటాడు. ఎందుకంటే మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని ఆయన ప్రేమించేలా చేయడానికి కాదు. నా జీవితంలోని ప్రతిరోజు లేచి నేను ఆ పూర్ణత అనే మార్కు వైపుకి పోరాడతాను, అపొస్తలుడైన పౌలు చెప్పినట్లుగా. యేసుక్రీస్తు నేను వేటిని పొందాలని మరణించాడో వాటిని పొందడానికి ముందుకు సాగుతాను. నేను నోటిని గురించి అధ్యయనం చేస్తుంటాను, అది ఏ కష్టాల్లో పడేస్తుందో. స్వార్థం, స్వార్థపరత్వం గురించి అధ్యయనం చేస్తాను. పరిశుద్ధాత్మని నన్ను సరిదిద్దనిస్తాను, పశ్చాత్తాపడతాను, అధ్యయనం చేస్తుంటాను, మరింతగా ఎదుగుతూ ఉంటాను. అయితే సమయాన్ని వేస్ట్ చేయను గిల్టీగా ఫీల్ అవుతూ. ఓ ధార్మిక అపవాదులకు కోపం తెప్పిస్తున్నాను. మీరు గిల్ట్ కోసం నిర్మించబడలేదు. అది చంపేస్తుంది. మీ డిఎన్ఏలో అది లేదు. మీ నుంచి అంతా దొంగిలిస్తుంది, రోగిగా చేస్తుంది, శాంతిని దొంగిలిస్తుంది, మనసుని పాడు చేస్తుంది, కలిసి ఉండడం కష్టం అయ్యేలా చేస్తుంది. ఖచ్చితంగా ఎదగడానికి సహాయపడదు. మీరు దేవుని బిడ్డ అయితే ఇప్పుడీ క్షణంలో దేవుడు చూస్తున్నాడు మిమ్మల్ని, ఆయనలో నీతిగా ఉండడం చూస్తూ ఉన్నాడు. మీరేదో చేసినందువలన కాదు, కానీ మీరు ఒక చిన్న బిడ్డలా వచ్చి ఇలా అన్నందున నమ్ముతున్నాను, ఒక అద్భుతంతో నీతో నీతిగా ఉండేలా చేశావు, నేను ఆ నీతిలోనే నడుస్తాను, నీతిని ధరిస్తాను. మీరది ధరించినప్పుడు అది శత్రువు నుంచి కాపాడుతుంది. ఎఫెసీ 6లో బైబిల్ చెప్తుంది మనకు సర్వాంగ కవచం ఉందని, దాన్ని ధరించాలని. మీరు అనుకుంటారా దావీదు గొల్యాతుని ఓడించగలిగేవాడని? ఒకవేళ అతనెవరో అతనికి తెలియకుంటే, మనకు కానీ దేవుళ్ళు అతనుకున్న నమ్మకం ఉంటే, ఒకవేళ అతను అతని సహోదరుడు అతని మీద ఉంచాలనుకున్న చిన్న తన్నపు ఆత్మను అతను తీసుకుని ఉంటే అతను వెంటనే చంపబడి ఉండేవాడు. అతను నీతిని ధరించాడు. మీరు నీతిని ధరించాలి. ప్రతిరోజు లేచినప్పుడు మీకు మీరు గుర్తు చేసుకోండి క్రీస్తులో మీరెవరు. శాంతి జోళ్లను ధరించుకునే రక్షణను శిరస్త్రాణమును రక్షణ పొందిన వానిగా ఆలోచించండి.
దేవుని పథకానికి బయట ఉన్న ఎవరిలానా ఆలోచించడం మాని రక్షణ పొందిన వ్యక్తిగా ఆలోచించండి. రక్షణ పొందిన వ్యక్తిగా ఆలోచించండి. దేవునితో సంబంధంలో ఉన్న వ్యక్తిలా ఆలోచించండి. ఎవడైనాను క్రీస్తులో గానుంటే, పౌలన్నాడు, క్రీస్తును సంపాదించుకొని ఆయన యందు అగుపడు నిమిత్తము ధర్మశాస్త్ర మూలమైన నా నీతిని గాక క్రీస్తునందలి విశ్వాసము వలనైన నీతి ఆయన మాత్రమే నాకు ఇచ్చు నీతి. తర్వాత వచనంలో ఇలా అన్నాడు, నా దృఢ సంకల్పం ఏమిటంటే ఆయన్ని తెలుసుకుని ఆయనతో మరింత సన్నిహిత సంబంధం పొందాలని. నీతి గలవాడని ఆయన యందు అగుపడు నిమిత్తము ఏ విధము చేతనైన్ను మృతుల్లో నుండి నాకు పునరుద్ధానము కలుగవలనని శరీరములో ఉండగానే. మీరు అనవచ్చు, ప్రయత్నిస్తున్నాను. నాకు ఇంకో గంట టైం ఉంటే ఆ భాగాన్ని తవ్వి చూసేదాన్ని. నేను ప్రయత్నిస్తున్నాను. అయితే ప్రశ్న ఏమిటంటే, మీరు నమ్ముతున్నారా? మీరు నిజంగా కొన్ని మంచివి చేయడానికి శ్రమ పడుతున్నారా? మీ గురించి మీరు మంచిగా ఫీల్ అవ్వడానికి కొన్ని నిమిషాలు మీరు గందరగోళం చేసి చెడుగా ఫీల్ అవనంత వరకు మిగతా రోజంతా, తర్వాత బహుశా 1-2 రోజులు చెడుగా ఫీల్ అయిన తర్వాత మరో చిన్న మంచి పని చేసి మంచిగా ఫీల్ అవుతారు కొన్ని గంటలు, తర్వాత మళ్ళీ గందరగోళం చేసి ఫీల్. <laughs> నాకు తెలీదు చివరిగా ఏ తప్పు చేశానో లేదా ఎప్పుడు చేశానో, చివరిగా ఏ మంచి పని చేశానో తెలీదు, లేదా చేశానో, ఎందుకంటే ఇంకెప్పుడు నా పనిలో రికార్డుని ఉంచుకోవడం లేదు నేను. ఆమేన్. అయితే నాకు తెలుసు, ఉదయాన్న దేవునితో సహవాసం చేయడం, మంచం మీద దాదాపు 2 గంటలు పడుకుని వాక్యాన్ని ధ్యానించాను, దేవునితో మాట్లాడి చెప్పాను ఆయన్ని ఎంతగా ప్రేమిస్తానో. నేనేం చెప్తున్నానో అది ఇంకెంతో దేవునితో ముందుకు తీసుకుని వెళ్తుంది మిగతా నాన్ సెన్స్ కంటే. కమాన్, దేవునికి స్తుతులు చెప్పండి. నేను పాపం గురించి పట్టించుకోను అని చెప్తున్నానా? దాని పట్ల నాకు అలక్ష్యమైన వైఖరి ఉందని కాదు, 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 కాదు. నేను ఎవరినైనా అవమానపరిస్తే అది కేవలం అది నన్ను బాధిస్తుంది. దేవుని మనసుని బాధించేది ఏం చేయాలన్నా నాకు అసహ్యం. అయితే చెప్పగలను, బైబిల్ 32 ఏళ్ళుగా చదువుతున్నాను. నాకు తెలుసు దేవుడు నన్ను ఎక్కువగా ప్రేమించడని, మంచిగా ప్రవర్తించినప్పుడు, తప్పులు చేస్తే తక్కువ ప్రేమిస్తాడని. ఎందుకంటే ఆయన నన్ను ప్రేమించాడు. మిమ్మల్ని మనం ఎన్నడైనా ఏ తప్పో మంచో చేయడానికి ముందే, ఆయన గురించి ఏమైనా పట్టించుకోవడానికి ముందే, మనం ఇంకా పాపంలో ఉండగానే ఎఫ్సి చెప్తుంది ఆయన మన కోసం మరణించాడని. ఇప్పుడు ఎంత ఖచ్చితంగా ఆయన్ని ప్రేమిస్తున్నాం, ఆయనగా మన జీవితాల్లో బలంగా కనపరుచుకుంటున్నాడు. అయితే మీ జీవితంలో ఆయన శక్తిని అనుభవించలేరు నాన్ సెన్స్ అంతా విదిలించి వేయకపోతే.
నాకు సరైన విద్య లేదు దేవా, ఇంగ్లీష్లో ఫెయిల్ అయ్యాను, మ్యూజిక్లో కూడా. నాకు సహాయం చేసేవారెవరు లేరు, నా ఫ్రెండ్స్ అందరూ దూరం అయ్యారు, నేను కాలేజీకి వెళ్ళలేదు, ట్రాక్స్కి తప్పైన వైపున జన్మించాను. ఇంకా బహుశా నేను గిద్యోన్తో వెళ్ళి చిన్నగా అవుతాను. కాదు, మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ఎవరైనా ఉన్నారా? ఈ లండన్కి అయితే ఫీల్ అవుతున్నాను. ప్లీజ్ మళ్ళీ అక్కడికి వెళ్ళేలా చేయకండి. అయితే నా గురించి ఎంతో చెడుగా ఫీల్ అవుతున్నాను, నేను ఫీల్ అవుతున్నాను, ఫీల్ అవుతున్నాను. మీరు ఎలా ఫీల్ అవుతారో అన్న దానిపై గమనం ఉంచడం మాని దేవుని వాక్య ప్రకారం వెళ్ళడం ఆరంభించండి. అదే అర్థం క్రీస్తులో ఉండడం అంటే. మీతో మీరు సంతోషంగా ఉండడానికి మీరు క్రీస్తులో ఎవరో తెలుసుకోవాలి, ఎలా స్వీకరించాలో తెలుసుకోవాలి. విశ్వాసంతో దేవుడు మీకు చేసినదంతా. మనం సాతాను అబద్ధాలను వినకుండా ఉండడం నేర్చుకోవాలి. అతడవి ఎన్నో చెప్తాడు. లేదా మన ఫీలింగ్స్ని మనపై అధికారం చేయనివ్వకుండా మన వెల విలువ ఏమిటన్న విషయంలో ఇతరులు ఏం చెప్తారో వినకూడదు. మీ విలువ వెలను వాళ్ళు తీర్మానించకూడదు. కానీ బదులుగా దేవుని వాక్యాన్ని విని క్రీస్తు రక్తం ద్వారా మీదైన నీతిలో నమ్మకం ఉంచండి. అందులోనే మీరు మీ సంతోషాన్ని, ఆనందాన్ని పొందగలరు. ఈరోజు మీకు అద్భుతమైన ఆఫర్ని ఇస్తున్నాం. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ఏదో ఒక రూపంలో అందిస్తాం. మీరు దేవుని వాక్యంలో పెట్టుబడి పెట్టేంతగా ప్రేమించాలని ప్రార్థిస్తున్నాను.
Joyce Meyer మినిస్ట్రీస్లో మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి joycemeyer.org. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయ్స్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.